రాజమహేంద్రవరంలో చాలా విశిష్టమైన టెంపుల్ చూస్తాం ఈ భారతదేశంలో పుట్టినరోజులు పెళ్లి రోజులు ఇవన్నీ కామన్గా జరుగుతూ ప్రపంచ స్థాయిలో ఉంటాయి కానీ ఇటువంటి ప్రతిష్టాష్టమైన కొన్ని ప్లేసులే అరుదుగా మన ఆంధ్రప్రదేశ్లో ఉంటాయి ఇవాళ కోటీశ్వరుడైనా కూటికి లేని వ్యక్తులైనా వారి పితృదేవతలకు ఎండ ప్రధానం కార్యక్రమం అనేది చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు అలాగే మనం ఎక్కడి నుంచి ఎప్పుడైనా కాశీ వెళ్తే కాశీలో మనం కాశీ కానీ గయా కానీ అలాగే పుణ్యక్షేత్రాల్లో పితృదేవతలకు తర్పణంలో సమర్పించుకుంటాం మరి అదే స్థాయిలో రాజమహేంద్ర ఇక్కడ చారిత్రాత్మమైన ఈ ప్లే గోదావరి నదీ తెరన్న మహానుభావుడు నిజంగా ఆయన దేవుడు అందరి మహాదేవుడు ఆయన ఆయన యొక్క ఆస్తులు కోట్లాది రూపాయలు ఆయన ఎందుకు ఈ ఆలోచన వారికి వచ్చిందో తెలియదు కానీ ఆయన ఆ బయట ఆయన రాసిన నియమ నిబంధనలు చూస్తుంటే మాకంతా రోమాలు లెక్కపరిచే విధంగా అనిపించే ఎందుకంటే అందరూ సెలబ్రేషన్సే ఎవరైనా మరణిస్తే వారికి సంవత్సరానికి ఒకసారి నెలకొకసారి అని ఈ ప్లే అటువంటి ఇటువంటి ప్లేస్ కూడా ఒకటి ఉండాలని ఆయన తీసుకురావడం చాలా సంతోషదాయకం అలాగే ఈ రాజమహేంద్ర వరంలో ఇక్కడ చాలా ట్రస్టులు నియమించడం జరిగినాయి మా గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నాకు ఒక ఆశయం చెప్పారు అది చాలా మంచి ఆశయం ఈ ప్రాంతంలో ఉన్న సరస్వతి పుత్రులందరికీ కూడా చాలా గౌరవప్రదమైన ఒక వారికి గిఫ్ట్ ఇచ్చే విధంగా ఈ ప్రాంతంలో ఇక్కడ ఆయన దీన్ని డెవలప్మెంట్ ఏ స్థాయిలో ఉన్నాయని అవన్నీ మాకు ముందుగానే తెలియపరిచి ఈ ప్రశ్న ఏర్పాటు చేశారు మాకు ఏదైతే నమ్మకంతో ఈ ప్రశ్నను మాకు నియమింపజేశారో గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పరా గారికి అలాగే పెద్దల జన్నకృష్ణ గారికి మా కూటమి నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆదిరెడ్డి వాసుగారు నమ్మకాన్ని ఏ స్థాయిలో కూడా మేము దీన్ని ఒమ్ము చేయకుండా వారు కోరుకున్న అభివృద్ధిని ఈ రాజమండ్రి ప్రజానికానికి మా ద్వారా వారి ద్వారా కూడా ఈ చరి ఇక్కడ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఇక్కడ కార్యక్రమాలు ఉంటాయి రాబోయే పుష్కరాలు మేము చాలా అదృష్టం చేసుకున్నాం జనరల్గా పుష్కరాల్ ఫండ్స్లో చాలా నిధులు ఉన్నాయి ఇక్కడ అవన్నీ కూడా పుష్కరాల టైంలో వాసు గారి నాయకత్వం అన్న ఇవాళ కార్యక్రమాలు ఒకటొకటిగా ఆయన ఏదైతే ఎలక్షన్స్ లో ఎవరెవరికి ఏ హామీలు ఇచ్చారో అవన్నీ తూచా తప్పకుండా తీరుస్తున్నారు ఈ సందర్భంగా ఫస్ట్ గా మరి పదకొండు మందిని మమ్మల్ని నియమించ నియమింపారు మరి ఈ సందర్భంగా ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ అలాగే కూటమి నాయకులకి కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ కార్యక్రమానికి ఇవాళ కూటమి ప్రభుత్వం ఒకే ఒక్క మాట మీద ఉంది మంచి ఆశయంతో పనిచేస్తుంది ఒకలం కాదు ముగ్గురం తోడు దానివల్ల కూటమి నాయకులతో చర్చించుకొని ఏ పదవిలో వేసినా ఏ విధానాన్ని చూసుకున్నా మరి సమపానంలో కలుపుకొని వెళ్ళడం ఎక్కడా పరపచ్చం లేకుండా ఒకే విధానంలోకి వెళ్తే ఏమీ ఉండవు జనరల్గా కానీ ఇక్కడ కూటమిలో ఇంతమంది నాయకులుంటూ కూడా వాటిని సరి చేసుకుంటూ లోటు మేము ఒకరికొకరు ఏదన్నా చిన్న పార్టీ సన్నివేశాలు ఏమన్నా సర్దుకుంటూ ఈ కూటమి ప్రభుత్వాన్ని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్య మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా అలాగే మోడీ గారి నాయకత్వాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చక్కటి పరిపాలన అందిస్తున్నారు ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయండి చాలామంది మాకు ఇలాగ ఏదో గిఫ్ట్ ఇచ్చో పోల దండిచ్చో చోలో చెప్పి వెళ్తున్నారు గతంలో చాలామంది వచ్చారు ఇప్పుడు తమరు అడిగినట్టుగానే ఈ పాలక మండలి నుంచి ఒక డెవలప్మెంటు అభివృద్ధి కోరుకుంటున్నాం అది శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నాయకత్వంలో మేము పరిపూర్ణంగా దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉండాలని చేయగలుగుతామని చేసి చూపిస్తామని నమ్మకంతో ఇవాళ ఇంత ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిజంగా మహోత్సవంగానే తయారు చేశారు